నాయకత్వం, కిషోర్ నాయకత్వం చేపట్టాలి. ప్రభుత్వ ఆసుపత్రిలో ఆగిపోయిన పనులను వెంటనే, వంద పడకల ఆసుపత్రిలో ఆగిపోయిన నిర్మాణ పనులను వెంటనే రక్షించాలి. వంద పడకల ఆసుపత్రి నిర్మాణంలో కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జై తెలంగాణ. కిషోర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ రాష్ట్రంలో అప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అప్పుడున్నటువంటి మన మా శాసనసభ్యులు కిషోరన్న గారి ప్రతిపాదనలో తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో వంద పడకల ఆసుపత్రి మంజూరు చేసి నలభై ఐదు వేల కోట్లు విడుదల చేస్తూ జీవో ఇచ్చినప్పుడు మన ఎమ్మెల్యే గారు హరీష్ రావు గారు తీసుకొచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయించడం జరిగింది. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలవడం, ఆ తర్వాత ఆయన వచ్చి హాస్పిటల్కు ఆ ఎమ్మెల్యే గారు భూమి పూజ చేయడం జరిగింది. అయినా అధికారం వచ్చి కాంగ్రెస్ కు రెండు సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం పూర్తి కాలేదు. కేసీఆర్ గారు కిషోర్ అన్న ఏదైతే సదుద్దేశంతో ఈ తుంగతుర్తి నియోజకవర్గ ప్రాంత ప్రజలకు కార్పొరేట్ వైద్యంతో సమానంగా ప్రభుత్వ వైద్యాన్ని అందించడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రభుత్వం వంద పడకల ఆసుపత్రిని నిర్మాణంలో పూర్తి నిర్లక్ష్యం వహించి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలైనా పూర్తి కాకుండా చేస్తా ఉంది. మేము అడుగుతా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సభ్యుడు శాసనసభ్యుడు సామేల్ గారిని, అయ్యా ఇది కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఆగిపోయిందా లేదా ప్రభుత్వం నిధులు విడుదల చేయలేకపోవడం వల్ల ఈ నిర్మాణం ఆగిందా మీరు చెప్పాలి. ఒకవేళ ప్రభుత్వమే నిధులు విధుల నిధులు విడుదల చేయకపోతే మీరు బాధ్యత వహించి చొరవ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి మీ ఆరోగ్య శాఖ మంత్రితో మీ ముఖ్యమంత్రితో మాట్లాడి నిధులు విడుదల చేయించి ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి వంద పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని పూర్తి చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ కాంట్రాక్టర్ నిర్లక్ష్యమే అయితే శాసనసభ్యునిగా మీ బాధ్యత ఆ కాంట్రాక్టర్ను పిలిపించి, అయ్యా నువ్వు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నావు, ఇక్కడ ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు, మా ప్రజలకు ఉచిత వైద్యం ప్రభుత్వ వైద్యం అందాలి, మీరు వెంటనే ఆ కార్యక్రమాన్ని పనులు పూర్తి చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలని ఆ కాంట్రాక్టర్ని ఆదేశించాలి. ఈ రెండు మీరు చేయకపోవడం వల్ల మీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం నిర్లక్ష్యానికి నిదర్శనంగా ఈ పనులు ఆగిపోయినాయని మేము అనుకోవాల్సి వస్తుంది. అందుకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రెండు సంవత్సరాలు పూర్తయినాయి, అభివృద్ధి కుంటుపడింది, సంక్షేమం కుంటుపడింది. ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ప్రభుత్వం కానీ ఈ వంద పడకల ఆసుపత్రి గురించి కానీ ఇక్కడ ప్రజలు అనారోగ్యానికి గురై బాధపడుతున్న పరిస్థితిని కానీ గమనించకుండా నిమ్మకు నీరెత్తి నీరెత్తినట్టు మీరు ఉండడాన్ని మేము నిరసిస్తూ ఈ రోజు తుంగతుర్తి వంద పడకల ఆసుపత్రి ఎదుట బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూడా ఒకసారి మేము నిరసన తెలియజేశాం, కానీ మీకు దున్నపోతు మీద వానబడ్డట్టే ఉంది తప్ప ప్రభుత్వంలో మాట్లాడదామని కానీ, ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందిద్దామని కానీ, ఈ ప్రభుత్వ ఆసుపత్రిని తొందరగా పూర్తి చేసి వచ్చినటువంటి డాక్టర్లకు, వచ్చినటువంటి స్టాఫ్కు సకల సౌకర్యాలు కల్పించి ప్రజలకు సేవలు అందిద్దామనే ఆలోచన మీరు చేయకపోవడాన్ని మేము ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అందుకే మీరు వెంటనే శాసనసభ్యులు సామేల్ గారు మీరు తొందరగా చొరవ చేసి కాంట్రాక్టర్ను పిలిపించి అతనికి నిధులు రావాల్సి ఉంటే ప్రభుత్వం ద్వారా మీరు నిధులు ఇప్పించి ఈ పనిని పూర్తి చేసి ప్రజలకు ప్రభుత్వ ఉచిత వైద్యాన్ని అందించే విధంగా మీరు చొరవ చేయాలని మిమ్మల్ని డిమాండ్ చేస్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అనే నాయకత్వం. చేపట్టాలే ఆగిపోయిన ప్రభుత్వ ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రి పనులు వెంటనే, ప్రభుత్వ వంద పడకల ఆసుపత్రి పనులు వెంటనే. అందరికీ.